Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
కరీంనగర్లో భగత్ నగర్కి చెందిన స్వాతి వేణుగార్ల కుమారుడు మనీషర్వన్ తన ప్రతిభతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఈ చిచ్చర పిడుగు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ.
అతి చిన్న వయసులోనే ఒక 2.5 ఇయర్స్ ఉన్నప్పుడే ఈ బాబు అన్ని కంట్రీస్ క్యాపిటల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. Bahrain, Bangladesh, Iran, Iraq, Israel, Japan.
Manama, Dhaka, Tehran, Baghdad, Jerusalem, Tokyo.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్లో భగత్ నగర్కి చెందిన స్వాతి వేణుగార్ల కుమారుడు మనీషర్వన్ తన ప్రతిభతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఈ చిచ్చర పిడుగు. అతి చిన్న వయసులోనే ఒక 2.5 ఇయర్స్ ఉన్నప్పుడే ఈ బాబు అన్ని కంట్రీస్ క్యాపిటల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ బాబుకు 5 ఇయర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇంకాస్త ముందుకెళ్ళి అన్ని దేశాల కంట్రీస్, ఆఫ్రికన్ కంట్రీస్, ఎవ్రీథింగ్ తన ప్రతిభ చూపిస్తూ అందరితో హౌరా అనిపించుకుంటున్నాడు ఈ చిచ్చర పిడుగు. ఒకసారి మనం వాళ్ళ ఇంటి దగ్గరికి రావడం జరిగింది. ఒకసారి వెళ్ళి మరి చూద్దాం ఆ అబ్బాయి టాలెంట్ ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. Let's come. నమస్తే అండి. Hi, how are you?
We are fine.
Fine, good. Okay, మాకోసం నీ టాలెంట్ ఒకసారి చూపిస్తావా అందరికి?
చూపిస్తా.
చూపిస్తావా? What's your name?
Manisharvan.
Manish Sharvan. Which class your studying?
UKG.
UKG. Which school?
Vivekananda Vidyanikethan High School.
Okay, good. Let's come చూద్దామా? ప్రస్తుతం మనతో మనీష్ శర్వన్ పేరెంట్స్ స్వాతి గారు అండ్ వేణు గారు ఉన్నారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం బాబు గురించి. మేడం నమస్తే.
నమస్తే అండి.
అసలు బాబుకి ఇంత టాలెంట్ ఉందని ఫస్ట్ టైం ఎలా గుర్తించారు మేడం? మీరు ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా ఏంటి అసలు బాబుకి?
బాబుకి చిన్నగా ఉన్నప్పటి నుండే మామూలుగా టీవీ చూస్తూ ఉంటే సాంగ్స్ గుర్తుపెట్టుకున్నాడు.
ఓకే.
సో సాంగ్స్ పాడుతూ ఉంటే అసలు నాకు నచ్చదు, నేను టీవీ చూడను అసలు. సో బాబు సాంగ్స్ పాడుతూ ఉంటే నాకు నచ్చక అవన్నీ వదిలేసి ఆల్ఫాబెట్స్ కానీ తర్వాత క్యాపిటల్స్, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్తో స్టార్ట్ చేసాం మేము.
ఓకే.
సో 1.5 ఇయర్లో 28 స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చెప్పాడు. ఇంకా 1.5 ఇయర్లోనే చెప్పాడు.
1.5 ఇయర్కే.
వాడికి ఏంటంటే 1 ఇయర్ వరకే ఆల్ఫాబెట్స్ చెప్పాడు, 1.5 ఇయర్లో స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చెప్పాడు. ఆ తర్వాత ఏంటంటే ఇంక నేను బయట ట్రైనింగ్ ఏం లేదు, మేమే ఇంట్లోనే ట్రైన్ చేసుకుంటాను నేను. బాబు టాలెంట్ గుర్తించి ఏంటంటే 1 by 1 shlokas ఒక్క శ్లోకా నేర్చుకోవడానికి వాడికి ఒక 15 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. మాకంటే స్పీడ్గా తను నేర్చుకుంటాడు. సో వాడి టాలెంట్ గుర్తించి మేము ఏంటంటే 3 ఇయర్స్ కంటే ముందే స్కూల్లో వేసాం. మేము 2 ఇయర్స్ 2.5 ఇయర్స్లో స్కూల్లో జాయిన్ చేసాం. స్కూల్ వాళ్ళు కూడా ఎట్లా అంటే బాబుని చాలా కేర్గా తీసుకున్నారు, స్పెషల్ కిడ్గా తీసుకున్నారు అడ్మిషన్. స్కూల్ వాళ్ళు కూడా బాగా కేర్ తీసుకుని బాగా నేర్పిస్తున్నారు. ఇంట్లో కూడా మేము అన్ని శ్లోకాస్ కానీ క్యాపిటల్స్, కంట్రీస్ క్యాపిటల్స్ అన్ని నేర్పిస్తున్నాం తనకి.
అన్నీ.
మేము ఎంత నేర్పించాలని అనుకుంటామో అంతకంటే ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటాడు బాబు. వాడి ఇంట్రెస్ట్ని చూసి మేము ఇంకా నేర్పించాలి అని నేర్పిస్తున్నాం. ఫస్ట్ క్యాపిటల్స్ నేర్చుకున్న తర్వాత ఒకసారి ఇలాగే షాపింగ్కి వెళ్ళినప్పుడు షాపింగ్ మాల్లో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు అందరితో. అలా మాట్లాడినప్పుడు ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు తనతో మాట్లాడి వాళ్ళే స్పెషల్గా ఇంటికి వచ్చి బాబుది ఇంటర్వ్యూ తీసుకున్నారు.
ఓకే.
అప్పుడు బాబుకి 2.5 ఇయర్స్ ఉంటాయి. అది వాడి ఫస్ట్ ఇంటర్వ్యూ. ఆ తర్వాత మన లోకల్ ఛానల్ వాళ్ళు వచ్చారు ఒకసారి. ఇది థర్డ్ టైం బాబు ఇంటర్వ్యూ.
స్కూల్లో ఎలా ట్రీట్ చేస్తారు మన స్పెషల్ కిడ్?
చాలా స్పెషల్ కిడ్ గా తీసుకుంటారు. బాబుని మనిషి ఎర్వన్ అని పిలవడం కంటే వండర్ కిడ్ గానే ఎక్కువ పిలుస్తారు అందరూ. వాడి అడ్మిషన్ కూడా వండర్ కిడ్ గానే తీసుకున్నారు. మాకు స్కూల్ వాళ్ళు కూడా ఎట్లా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. మేము వివేకానంద స్కూల్లో వేసాము, ఇక్కడ భగత్ నగర్ బ్రాంచ్ మాది.
ఓకే.
అక్కడ ఎలా అంటే చైర్మన్ సార్ బాబుని వండర్ కిడ్ గా తీసుకున్నాడు. స్పెషల్ గా వీడికి ఏంటంటే మేము జాయినింగ్ అప్పుడే చెప్పాడు సార్, మేము అన్ని స్పెషల్ గా నేర్పిస్తాము అని. సో అదే విధంగా కంట్రీస్ క్యాపిటల్స్ అవన్నీ వాళ్ళు నాతో పాటు వాళ్ళు కూడా అక్కడ ట్రైన్ చేశారు బాబుకి. బాగా చూసుకుంటారు స్కూల్లో.
ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. బాబుకు ఈ 2 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి బాబు ఏంటంటే ఏకసంతగ్రాహి అన్నట్టు ఏది విషయం చెప్పినా కానీ నేర్చుకోవడం కానీ ఏది గ్రహించడం కానీ తొందరగా అబ్జర్వ్ చేసుకునేవాడు బాబు.
Okay. Yes.
అప్పటి నుంచి ఏంటంటే మాకు ఎంత బుక్స్ తెచ్చేవాళ్ళం, ఏమైనా చిన్న మెటీరియల్స్ కానీ ఏమైనా తెచ్చి ప్రిపేర్ చేసాం బాబుని. చాలా చిన్నప్పటి నుండి శ్లోకాలు చెప్పడం కానీ, ఆల్ఫాబెట్ కానీ, తెలుగు అక్షరమాల, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ కానీ మొత్తం అప్పుడు బాబు 2 ఇయర్స్లో చెప్పిండు బాబు.
ఓకే.
అప్పటి నుంచి మేము కూడా 3 లాంగ్వేజ్లో మొత్తం Telugu, Hindi, English
3 లాంగ్వేజెస్ లో Telugu, Hindi, English
Total alphabet.
total చెప్పారు.
total 2 years లో చెప్పాడు.
ఇప్పుడు బాబుతో ఉన్నాం మనం. సో బాబుని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్, ఏం చెప్తావు నువ్వు?
హాయ్.
ఏమేం చెప్తావు? నీకు ఏమేమి వచ్చు?
Shlokas, countries,
ఇంకా?
numbers, shlokas, ABCs అనొచ్చు.
అన్నీ వచ్చా? సో అన్నీ చెప్తావు నువ్వు. మాకోసం ఒక శ్లోకం చెప్తావా ఫస్ట్?
చెప్పు, మైక్ పైకి పెట్టుకో.
మైక్ పట్టుకో, కాళ్ళ అష్టకం.
చెప్పు, శ్లోకం చెప్పు ఒకటి.
దేవరాజ సేవ్యమాన పావనాది పంకజ యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదిన కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవత్తికారకంపరం నీలకంఠమిస్పిదాతదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. సులటం కపాశుదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదే అక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియ కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతు పాలకం త్వధర్మ నాశకం పద్మపాశమోషకం సుశర్మకాయ వంబిభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాదిన కాలభైరవం భజే.
ఏం చెప్తావు?
Countries and capitals
states అన్ని చెప్తావా? సరే, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, చెప్తావా?
చెప్తా.
Okay, sure.
Sure.
Kerala ఏంటి?
Thiruvananthapuram, Bhopal, Amaravati, Hyderabad,
Madhya Pradesh, Andhra Pradesh, Telangana. Okay, good. Asian countries చెప్తావా? ఒకసారి చెప్పు, ఏషియన్ కంట్రీస్ ఏమేమి ఉన్నాయి? Afghanistan, Bahrain, Bangladesh, Iran, Iraq, Israel, Japan.
Kabul, Manama, Dhaka, Tehran, Baghdad, Jerusalem, Tokyo,
Good good. European countries చెప్తావా క్యాపిటల్స్ కొన్ని? Austria, Finland, France, Germany, Berlin.
Vienna, Helsinki, Paris, Berlin,
Good good good. African countries చెప్తావా? Egypt, Ethiopia, Ghana, Comoros, Benin.
Cairo, Addis Ababa, Accra, Moroni, Porto Novo.
Okay, good. States capitals అయితే 10th class students కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నారు ఇప్పుడుండే దాంట్లో. బట్ ఇట్లా ఆఫ్రికన్ కంట్రీస్, అమెరికన్ కంట్రీస్ ఇవైతే అసలు ఎవరికి ఆల్మోస్ట్ వాటి క్యాపిటల్స్ అయితే ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు, మాకు కూడా తెలియదు. మేము క్వశ్చన్స్ చూసి అడుగుతున్నాను ఆ అబ్బాయిని. సో ఎంత టాలెంటెడ్ గా చెప్తున్నారో చూస్తున్నారు కదా. So it is so great. ఇంకేం చెప్తావు?
Thank you. Shlokas.
Shlokas చెప్తా. శ్లోకాస్ అయిపోయింది. నెంబర్స్, నేను కొన్ని నెంబర్స్ నోట్ చేస్తా, అవేంటో చెప్తావా? Okay, sure. ఈ నెంబర్ ఉంది కదా, ఇది ఈ నెంబర్ చెప్పేసి ఏంటి ఈ నెంబర్?
78,52,493.
ఇది చెప్పు, పైది చెప్పు ఒకసారి.
21,68,162.
అసలు నెంబర్స్ చెప్తే ఎలా చెప్తున్నాడు అంటే, మనం కూడా ఇలాంటి నెంబర్ వచ్చిందంటే ఫస్ట్ చూసుకుంటాం ఒకసారి, లాక్సా థౌజండ్సా అని చూసుకొని మళ్ళీ ఒకసారి చెప్పుకుంటాం మనం 78,52,000 అని. విత్ ఇన్ ఒక్క సెకండ్ నెంబర్ రాగానే అట్లా చెప్పేస్తున్నాడు బుడ్డోడు. Great great. Numbers రాస్తా, అవి చెప్తావా నువ్వు? ఓకే, ఏంటిది చెప్పు. Okay okay,
78,52,393.
good good. ఇంకొకటి రాస్తా, చెప్తావా? ఇది చెప్పు ఒకసారి.
52,60,000
16,000.
60,532.
Good good. అట్లనే నేను కొన్ని స్పెల్లింగ్స్ రాస్తా, అదేంటో చెప్తావా? ఏంటిది?
Karimnagar,
ఇదేంటి?
Vizag, Visakhapatnam.
Good. National game?
Hockey,
Indoor games?
chess, carrom, ludo,
Outdoor games?
football, hockey, volleyball,
నీకే గేమ్ ఇష్టం?
cricket.
Good. Cricketers names తెలుసా? ఇండియన్ క్రికెటర్స్ చెప్తావా ఒకసారి? ఒకసారి చెప్పు.
Virat Kohli, Rohit Sharma, Hardik Pandya, Jadeja,
ఇంకా? Who is your favourite cricketer?
Virat Kohli,
Virat Kohli అంటే ఇష్టం నీకు. బేబీ డాగ్ ఏమంటారు?
puppy,
పప్పి. బేబీ హార్స్ ని?
pony,
Pony. Okay. Baby tiger?
cub,
Tiger చూసావా ఎప్పుడైనా? రియల్ గా చూడలేదా? బేబీ గోట్ ఏమంటారు?
lamb.
Lamb. Okay, good. Shlokas వచ్చా? భగవద్గీత శ్లోకాస్ ఒక శ్లోకం చెప్తావా? టూ చెప్తా. ఓకే, గుడ్, చెప్పు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండాచ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్యా తు పాండవానీకం యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
హనుమాన్ చాలీసా చెప్తావా?
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతి లోక ఉజాగ రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవన సుత రామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వర్ణ విరాజ సువేష కానల కుండల కుంచిత కేశ హద్రవద్రవయ విరాజ కాందే ముంజనే సాజ్ శంకర సువన కేసరి నందన త్రేజపత హాజక వందన విద్యావాన సువీయకి చాకు రామ కాజ పరదేకో ఆస్కురు ప్రభు చత్రురి రేకో సియా రామల గణ సీతామల పస్య.
Good good good. అవును, నువ్వు ఇప్పుడు చిన్న బేబీ బాయ్ కదా, పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు నువ్వు?
కలెక్టర్.
కలెక్టర్ అవ్వాలనుకుంటున్నావా? అందుకే ఇవన్నీ నేర్చుకుంటున్నావా?
అవును,
అబ్బా, గుడ్ గుడ్. కలెక్టర్ ఏం చేస్తావు?
అందరికి హెల్ప్ చేస్తా నేను.
అందరికి.
ప్రతి పూర్ పీపుల్కి నేను హెల్ప్ చేస్తా.
సో చూసారు కదా వండర్ కిడ్ ని ఎంత అవాక్కయ్యేలా, ఎంత ఆశ్చర్యానికి గురయ్యేలా ఎలా చెప్తున్నాడో. అసలు నార్మల్ బీటెక్ స్టూడెంట్స్ కి కూడా ఆల్మోస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ ఏముంటాయి, వాటి క్యాపిటల్స్ ఏముంటాయి కూడా ఈ మధ్య కాలంలో అయితే తెలియదు. అట్లాంటిది ఎక్కడ క్యాపిటల్ అడిగినా కంట్రీస్ చెప్తున్నాడు, కంట్రీ అడిగినా క్యాపిటల్ చెప్తున్నాడు ఈ చిచ్చర పిడుగు. సో గ్రేట్. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడా కూడా ట్రైనింగ్ అట్లాంటిది ఏమీ లేదు. ఇంట్లో వాళ్ళే ఆ అబ్బాయి ఇంట్రెస్ట్ ని గమనించి ఆ అబ్బాయికి సరైన ఎప్పుడెప్పుడు ఏం నేర్పించాలా అలా వాళ్ళు ఇంట్లో ట్రైన్ చేస్తేనే ఇంత బాగున్నాడు. సో ఇది చాలా గ్రేట్ థింగ్. సో వాళ్ళ పేరెంట్స్ కి కూడా మన సుమన్ టీవీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ ఈ అబ్బాయి ఇంకా మంచిగా ముందుకెళ్ళాలి, తను అనుకున్న గోల్ రీచ్ కావాలి, సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టితో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.